చుట్టూ పచ్చటి పొలాలు, ప్రశాంత వాతావరణం, ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. అంతలోనే ఒక్కసారిగా భారీ శబ్దం. ఏం జరిగిందో అర్థమయ్యేలోపే అంతా జరిగిపోయింది. భూమి ఒక్కసారిగా కంపించింది. anakapalli జిల్లా కోటవురట్ల మండలం కైలాసపట్నం శివార్లోని బాణాసంచా తయారీ కేంద్రంలో ఆదివారం భారీ పేలుడు దాటికి 8 మంది ప్రాణాలు కోల్పోయారు. ఘటనా స్థలంలో స్పాట్లో 5గురు చనిపోగా కొన ఊపిరితో ఆసుపత్రిలో చేరిన వారిలో 3 మృతి చెందారు. మరోవైపు 8 మంది తీవ్ర గాయాలతో చికిత్స పొందుతున్నారు. వారిలోని ఒకరి పరిస్థితి విషమంగా ఉంది. ఇంతమంది మృతి చెందారంటే ప్రమాద తీవ్రత ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. బాణాసంచా తయారు చేసే క్రమంలో గడ్డ కట్టిన మందుగుండును ఎండలో వేసి పొడి చేస్తున్న క్రమంలోనే ఆ రాపిడికి మంటలొచ్చాయి. అసలే వేసవి కావటంతో మందుగుండు సామాగ్రి పూర్తిగా ఎండుంది. దానికి రాపిడి తగలటంతో సెకండ్లో 5వ వంతులోనే మంటలు మొదలయ్యాయి. మంట మొదలైందని గ్రహించేలోపే పేలుడు జరిగింది. పేలుడు ధాటికి రేకుల షెడ్డే కంపించింది. భూమిపై 3 అడుగుల మేర గుంట పడింది. పక్కనే ఉన్న మరో 2 షెడ్లలో కూడా పేలుళ్లు సంభవించాయి. మృతదేహాలు చెల్లాచెదరయ్యాయి. ఆనవాళ్లు కూడా లేకుండా పోయాయి. సామాగ్రి 300 మీటర్ల దూరం వరకు ఎగిరిపడ్డాయి. ప్రమాదం జరిగిన రేకుల షెడ్డుకి కాస్త దూరంలో పైనుంచి హైటెన్షన్ విద్యుత్ లైన్ వెళ్తోంది. మంటలు ధాటికి అంటుకొని ఉంటే ప్రమాద తీవ్రత ఊహించని విధంగా ఉండేది. అదృష్టవశాత్తు మంటలు విద్యుత్ తీగలకి వ్యాపించలేదు. నిపుణులు చెబుతున్న ప్రకారం ఒకేసారి 3 మిసైల్స్ ప్రయోగిస్తే ఎంత విధ్వంసం జరుగుతుందో ఆ స్థాయిలో ప్రమాదం ఉందని చెబుతున్నారు. కైలాసపట్నానికి కిలోమీటర్ దూరంలో విజయలక్ష్మి ఫైర్ వర్క్స్ పేరిట బాణాసంచా తయారీ కేంద్రం నడుపుతున్నారు. ఇందులోనే పేలుళ్లు సంభవించాయి. ఘటనా స్థలానికి 6 కిలోమీటర్ల దూరంలోని పొలంలో పనిచేసుకుంటున్న రైతులకి ఈ శబ్దాలు వినిపించాయి. ప్రమాదం జరిగిన 15 నిమిషాల వరకు 3 షెడ్ల నుంచి పేలుళ్లు వినిపిస్తూనే ఉన్నాయి. దీంతో ఎవ్వరూ లోపలికి వెళ్లి సాయం చేసే సాహసం చేయలేకపోయారు. ఆ తర్వాత క్షతగాత్రుల్ని బయటికి తీసుకొచ్చి హాస్పిటల్కి తరలించారు. స్థానికంగా త్వరలోనే 2 పెద్ద పండుగలు జరగబోతున్నాయి. వాటి కోసమే భారీగా బాణాసంచా ఆర్డర్లు వచ్చాయి. దీంతో రాత్రి పగలు ఇక్కడ హడావిడిగా పనిచేస్తున్నారు. ఈ క్రమంలోనే పేలుళ్లు సంభవించాయి. ఆదివారం పేలుళ్లు జరిగినప్పుడు 16 మంది పనిచేస్తున్నారు. సాధారణ రోజుల్లో 30 మంది పనిచేస్తారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.